హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకి ఇంకొక రీడింగ్తో వచ్చానమాట. ఈ రీడింగ్ చాలా వెరైటీ అండ్ ఇంట్రెస్టింగ్ రీడింగ్. ఇదేంటంటే మీరు ఒకటి పోగొట్టుకున్నారు, అది మీకు మళ్ళీ తిరిగి దొరుకు దొరుకుతుందా లేదా అనేది ఈరోజు క్వశ్చన్ అనమాట. సో మీరు పోగొట్టుకున్నది ఏదైనా అవ్వచ్చండి, ఒక వస్తువు, ఒక మనిషి, డబ్బు, ఏదైనా కావచ్చు. మళ్ళీ మీకు దొరుకుతుందా, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తుందా అంటే చెప్తారు కదా మామూలుగా, మనకి ఏది రాసి పెట్టుంటే అది మన దగ్గరికి తిరిగి వస్తుంది అంటే ఏమంటారు, దానే దానే పే లిఖా హోతా హే ఖానే వాళ్ళ కా నామ్ అంటారు చూసారా. అట్లాగా మనకి ఏది చెందాలో అది మనకి చెందుతుంది, ఏది మనకి అవసరం లేదు లేదంటే మన డెస్టినీలో రాసి పెట్టి లేదు అన్నది మనకి దొరకదు. ఓకే, సో ఆ విధంగా చూసుకుంటే కనుక మీ దగ్గర నుంచి మీరు కోల్పోయిన ఒకటి, అది ఏదైనా కావచ్చు. సో అది మీకు మళ్ళీ తిరిగి దొరుకుతుందా లేదా అనేది ఈ యొక్క రీడింగ్ అనమాట. సో మీకోసం వెరైటీ వెరైటీ కంటెంట్లు సెర్చ్ చేయటంలోనే నాకు సగం టైం గడిచిపోతుంది, నేను ఏం రీడింగ్ చేయాలి అనేది. ఎందుకంటే నేను ఏదైనా డిఫరెంట్గా చేయాలి, మీ అందరికీ నచ్చాలి అనేది కోరుకుంటున్నాను. సో థర్డ్ పార్టీది నేను చేశాను, చాలామందికి అసలు మీకు నచ్చలేదో లేదంటే మీకు ఆ టాపిక్ అనేది అవసరం లేదో నాకు తెలియదు, కానీ చాలా మంది చూడలేదన్నమాట. సో నేనేంటంటే నేను చేసేది మీ అందరికీ రీచ్ అవ్వాలి, మీరందరూ చూడాలి అనేది నాకు నా ఉద్దేశము. ప్లస్ మీ అందరికీ అసలు నా నోటిఫికేషన్స్ వస్తున్నాయా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే నా డౌట్ ఏమంటే నా నోటిఫికేషన్స్ అనేవి అందరికీ వెళ్ళట్లేదు, నా వీడియో వస్తుంది అనేది అనమాట. అది ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కన్ఫర్మ్ చేయండి. ఓకే, సరే, లేటెస్ట్ స్టార్ట్ the reading. మన ముందు రెండు పైల్స్ ఉన్నాయండి. మీ పేరు ప్రకారంగా ఇది చూడాలన్నమాట, ఎందుకంటే మీరు కదా మీరు కోల్పోయారు, అందుకని మీకు సంబంధించి ఈ రీడింగ్ అనేది ఉంటుందన్నమాట. ఒకవేళ మీ పేరు గనక ఏ నుంచి ఎం వరకు ఉంటే ఈ రీడింగ్ మీకోసం పైల్ నెంబర్ వన్. ఒకవేళ మీ పేరు గనక ఎన్ నుంచి జెడ్ వరకు ఉంటే ఫస్ట్ లెటరు అది మీకోసం పైల్ నెంబర్ టూ. సో మీరు ఏదైనా ఒక వ్యక్తిని కానీ, ఒక వస్తువుని కానీ, ఒక జాబ్ని కానీ, ఏదైనా సరే డబ్బులు కానీ కోల్పోయి ఉంటే కనుక అది మళ్ళీ మీకు తిరిగి దక్కుతుందా లేదా అని చూద్దాం. So let us start with pile number one. Okay, so pile number one వారు మీరు మనసులో తలుచుకోండి, అసలు ఏది పోగొట్టుకున్నారు మీరు. సో దాని గురించి ఆలోచించండి, అసలు ఎందుకు పోయింది, ఎలా పోయింది, ఎప్పుడు పోయింది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో అప్పుడు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం మా వ్యూవర్స్ కోల్పోయినది మళ్ళీ తిరిగి వాళ్ళకి దొరుకుతుందా లేదా. The Hierophant. Okay, so ఇంకా చూద్దాము.
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్, మా పైల్ నెంబర్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కోల్పోయినది మళ్ళీ వాళ్ళకి తిరిగి దక్కుతుందా లేదా? Knight of Wands, the Wheel, Queen of Pentacles and the Empress. So మీరు నా రీడింగ్స్ చూస్తున్నట్టయితే కనుక, మీకు టారో రీడింగ్ కొంచెంగా తెలుసుంటే కనుక ఈ ఈ కార్డ్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అసలు ఎక్కడా కూడా ఒక్క నెగిటివ్ కార్డ్ అనేది కూడా లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏమి అనుకున్నారో, ఏమి పోగొట్టుకున్నారో, అసలు అది ఒక ఎవరైనా కావచ్చు, ఒక మనిషి కావచ్చు, వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు, సో మీకు మళ్ళీ అది తిరిగి దొరుకుతుంది అనేది అయితే ఇక్కడ క్లియర్గా మనకి తెలుస్తుంది. ఓకే, సో నాకు ఇక్కడ కొంతమందికి ఏంటంటే ఇది ఒక మ్యారీడ్ పీపుల్ నాకు కనిపిస్తున్నారు. ఒక ట్రెడిషనల్ మ్యారేజ్ అనేది కనబడుతుంది. మేబీ మీరు మీ పర్సన్ విడిపోయారా, మీరు ఇప్పుడు అంటే మీ పర్సన్ మీకు దూరం అయ్యారా, లేదంటే వేరే థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయారా, లేదంటే మీ కుటుంబంలో ఏమైనా గొడవలు ఉన్నాయా, ఆ గొడవల వల్ల మీరిద్దరూ దూరం అయిపోయారా, ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోయారా, అటువంటి వాళ్ళకి ఫస్ట్ నేను చెప్తాను. ఓకే, సో మీకు ఖచ్చితంగా ఈ వ్యక్తి అనేది మళ్ళీ వెనక్కి తిరిగి వస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఏ విషయం కోసం అయితే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో, సో అది ఏంటంటే కొంచెం ఒక ప్లేయర్ ఎనర్జీ కావచ్చు, ఒక టెంప్టేషన్ అవ్వచ్చు, ఒక అట్రాక్షన్ అవ్వచ్చు. సో దానివల్ల ఒకవేళ మిమ్మల్ని వదిలేసి వెళ్ళి ఉంటే కనుక సో వాళ్ళు ఖచ్చితంగా అతి వేగంగా మీ దగ్గరికి వెనక్కి అనేది వస్తారు. Please claim this reading. So ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా ఏ విషయం కోసం అయితే వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళారో అది ఓన్లీ ఒక తాత్కాలికం అనేది వాళ్ళకి తెలిసిపోయింది. సో దానివల్ల ఏంటంటే సో వాళ్ళకి ఏది నిజము, ఏది సత్యం, ఏది అసత్యం, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం అనేది ఒక క్లారిటీ అనేది వచ్చింది. సో దానివల్ల వాళ్ళైతే వస్తారు మీ దగ్గరికి, కానీ వాళ్ళు రైట్ టైం కోసం అనేది వెయిట్ చేస్తున్నారు. నేను ఎప్పుడు వెళితే కరెక్టు అనేది ఒక ప్లానింగ్ కానీ, ఒక రైట్ టైం కానీ, లేదంటే ఒక డివైన్ని ప్రే చేయటం కానీ, నాకు ఎలాగైనా అక్కడికి నా పర్సన్ దగ్గరికి వెళ్ళే ఒక అవకాశాన్ని ఇవ్వు, ఒక మార్గాన్ని చూపించు అన్నట్టుగా ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో తన లైఫ్లో ఒక లక్ అనేది రావాలి, దాని ద్వారా వాళ్ళు మీ దగ్గరికి రావాలి అన్నది వాళ్ళు కోరుకుంటున్నారు. ప్లస్ మీరు కూడా వాళ్ళ జీవితంలో ఒక అదృష్టం అనమాట, ఒక లేడీ లక్ అంటారు చూసారా, మీరు రావటం వల్ల వాళ్ళకి వాళ్ళ లైఫ్లో చాలా మార్పులు అనేవి జరిగాయి. మీరు వచ్చినాక వాళ్ళ లైఫ్లో చాలా గ్రోత్ అనేది ఉంది. సో వాళ్ళకి ఏంటంటే మీరు వెళ్ళిపోయినాక, అంటే మీరిద్దరు విడిపోయినాక వాళ్ళకి అది తెలిసింది, అయ్యో నేను ఈ వ్యక్తిని పోగొట్టుకున్నాను కదా అన్నట్టుగా చాలా చాలా ఫీల్ అయ్యి ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వెనక్కి అనేది వస్తున్నారనమాట. ప్లస్ అది కాకుండా ఒక స్టేబుల్ అండ్ మంచి కనెక్షన్ ఇది. మీ ఇద్దరి మధ్యలో ఉండే ఏ కనెక్షన్ అయితే ఉందో అది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కనెక్షన్ లాగా నాకు కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక లాయల్ పర్సన్గా అనుకుంటున్నారు, ఒక మంచి వైఫ్గా, ఒక మంచి తల్లిగా, ఒక మంచి భర్తగా, ఇలాగా మంచి మనిషిగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే మీరు ఏ కష్టం వచ్చినా వాళ్ళ వైపు నిలబడి వాళ్ళ గురించి పోరాడి మీరు అంటే నా మనిషి అనేలాగా మీరు ప్రవర్తించారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి మీ దగ్గరికి మళ్ళీ వెనక్కి రావాలి అవన్నీ గుర్తు తెచ్చుకున్నారు. అంటే ఎప్పుడెప్పుడు ఏమేమి జరిగాయో మీ ఇద్దరి మధ్యలో ఆ మంచి విషయాలన్నీ వాళ్ళకి పదే పదే గుర్తొస్తున్నాయి. అది మీ గొప్పతనం అని చెప్పను, యూనివర్స్ కూడా వాళ్ళకి అలా గుర్తు చేస్తుంది. సో నీ పర్సన్ నీకు ఇన్ని రకాలుగా చేశారు, కానీ నువ్వు దాన్ని లెక్క పెట్టకుండా విడిపోయావు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారనమాట. సో దానివల్ల ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే వెనక్కి రావాలనుకుంటున్నారు. మీ కనెక్షన్లో ఒక గ్రోత్ ఉంటుంది, ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైతే ప్రెగ్నెన్సీ గురించి అనేది ఆలోచిస్తున్నారో ఈ వ్యక్తి వెనక్కి వస్తారు. మీరు ఖచ్చితంగా ఒక ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది, మీకు సంతాన భాగ్యం అనేది కలిగే అవకాశం ఉంది. ఓకే, సో ఇది మీకోసం. సో ఇంకా ఒకవేళ మీరు ఏదైనా ఉద్యోగం కోల్పోయి ఉంటే కనుక ఆ జాబ్ ఒక మంచి పొజిషన్లో ఉండి లీడర్షిప్ దీనిలో ఉండి ఒక మంచి మేనేజరు, బాసు, సీఈఓ, లేదంటే ప్రిన్సిపలు, లెక్చరరు, ఎవరైనా మంచి కౌన్సిలరు, ఇలాంటి మంచి పొజిషన్లో ఉంటే కనుక ఆ జాబ్ కనుక పోతే మీకు మళ్ళీ అది తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఆ కంపెనీకి చేసిన సేవలు కానీ, మీరు ఆ కంపెనీకి అంటే కొత్త కొత్త ఐడియాస్ తెచ్చి మీరు ఆ కంపెనీని చిన్న దాని నుంచి పెద్ద దానికి గ్రో చేశారు. సో దానిలో మీ యొక్క ఏమంటారు స్టా హ్యాండ్ అనేది చాలా ఉంది. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ మీరు వస్తే ఆ ఫైర్ అనేది వస్తుంది ఆ కంపెనీ ప్రాజెక్ట్స్లో కానీ, ఆ మార్కెటింగ్లో కానీ, ఏది కానీ మీరు ఒక మంచి ఫైర్ అనేది బిల్డ్ చేస్తారు. అందరూ కూడా చాలా యాక్టివ్గా వర్క్ చేస్తారు అన్నట్టుగా మీ కంపెనీ అనేది మీ గురించి ఆలోచిస్తుంది. వాళ్ళు చాలామందిని ట్రై చేశారు కానీ అది కుదరలేదు. చాలామంది ఎంప్లాయీస్ని అనేది ట్రై చేశారు కానీ అది వాళ్ళకి కుదరలేదు. మీలాంటి వ్యక్తి అనేది వాళ్ళకి దొరకలేదు. సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మంచి టైమింగ్, డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవుదాము, కాంటాక్ట్ అయ్యి మళ్ళీ మిమ్మల్ని తిరిగి రప్పిద్దాము అనేసి అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా trust worthy, loyal, plus money పరంగా మీరు చాలా నమ్మకంగా ఉన్నారు. సో వాళ్ళు మీకు ఎంత డబ్బులైనా సరే మిమ్మల్ని నమ్మి మీ చేతిలో పెట్టే అంత నమ్మకస్తులుగా మీరు ఉన్నారు. ఆ నమ్మకము వేరే వాళ్ళ దగ్గర దొరకటం లేదు. సో అందుకని ఖచ్చితంగా వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, మీకు ఆఫర్ ఇస్తారు. అదే కాకుండా మీకు వేరే ప్రాజెక్టు కూడా మీకు ఇచ్చి దానికి కూడా మిమ్మల్ని ఒక బాస్ లాగా, లీడర్గా వాళ్ళు మిమ్మల్ని ఏమంటారు అపాయింట్ చేస్తారు. సో అదైతే ఖచ్చితంగా వస్తుంది. సో ఒకవేళ మీరు డబ్బులు పోగొట్టుకొని ఉంటే కనుక దానికి టెన్ టైమ్స్ డబ్బులు అనేది మీకు వెనక్కి రాబడతాయి. ఎందుకంటే ఒక గ్రోత్ అనేది ఉంది. సో మీరు ఎప్పుడైతే పోగొట్టుకున్నారో అది మళ్ళీ మీకు వెంటనే దొరికే అవకాశం ఉంది. అది కూడా మీరు ఒక పార్టీలోని, ఒక సెలబ్రేషన్లోని, ఒక మ్యారేజ్లోని, ఒక ఫంక్షన్లోని ఉన్నప్పుడు మీకు ఆ మనీ అనేది మళ్ళీ తిరిగి ఆ వ్యక్తి ఎవరైతే ఇది తీసుకున్నారో వాళ్ళు ఇవ్వటం కానీ, లేదంటే మీరు పోగొట్టుకుంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఆ మనీ రావటం కానీ, ఇలాగ ఏదో ఒక విధంగా అయితే మీకు ఖచ్చితంగా మీ మనీ అనేది మీకు వెనక్కి అనేది వస్తుంది. ఓకే, సో ఓవరాల్గా చూసుకుంటే కనుక మీ ఏదైతే మీరు పోగొట్టుకున్నారో అది మీ దగ్గరికి ఖచ్చితంగా వెనక్కి వస్తుంది. ఓకే, సో దీనికి ఏంజల్ గైడెన్స్ ఏంటి, బాబా గైడెన్స్ ఏంటి చూసేసి మనము ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేద్దాం. సో మా పైల్ నెంబర్ వన్కి ఈ పరిస్థితిలో మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి spirits and angels? Okay, trust. Okay, so ఖచ్చితంగా మీరు యూనివర్స్ని, గాడ్ని ట్రస్ట్ చేయాలండి. ట్రస్ట్ చేస్తే కనుక, మీరు నమ్మితే మీకు ఖచ్చితంగా మీరు కోల్పోయినది మీకు వెనక్కి తిరిగి దక్కుతుంది. ఓకే, ట్రస్ట్ అనేది ఉండాలి. సరే, బాబాని కూడా అడుగుదాము. బాబా మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి నా వ్యూవర్స్కి, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఓ చాలా చాలా చెప్పాలనుకుంటున్నారు. ఓకే, ఓపెన్ అయిన కార్డ్స్ మాత్రమే చెప్తాను. నువ్వు ఏకాకివి కావు, అన్ని పరిస్థితులలో నేను నీతో ఉన్నాను. చూసారా బాబా ఎంత బాగా చెప్తున్నారో. స్వప్నాలు, స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. ఓకే, డ్రీమ్స్లోని మీరు గుర్తుపెట్టుకోండి. సో మీ డ్రీమ్స్లో బాబా అనే బాబా వచ్చి మీకు ఏదో ఒక గైడెన్స్ అనేది ఇస్తారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ reading, short reading pile number one. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా, మీరు ఏం పోగొట్టుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, bye. Hello pile number two, ఒకవేళ మీ యొక్క పేరు స్టార్టింగ్ లెటర్ ఎన్ నుంచి జెడ్ వరకు ఉంటే ఇది మీ reading pile number two. So చూద్దాము అసలు మీరు ఏదైతే కోల్పోయారో దాన్ని మళ్ళీ మీరు తిరిగి పొందుతారా, అది మళ్ళీ మీకు దక్కుతుందా, తిరిగి దొరుకుతుందా అనేది చూద్దాం. ఓకే, నేను షఫుల్ చేసినప్పుడు మీ అది కోల్పోయింది ఏంటి, అసలు ఎందుకు, ఎలా, ఎప్పుడు కోల్పోయారు అనేది మీరు ఆలోచించండి. సో దానివల్ల ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. Thank you. Spirits and angels, మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ టూ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఏదైతే కోల్పోయారో అది మళ్ళీ వాళ్ళకి తిరిగి దొరుకుతుందా, దక్కుతుందా? The world. ఇంకా చూద్దాము.
స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో నా వ్యూవర్స్, నా పైల్ నెంబర్ టూ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు ఏదో ఒక ఒకటి కోల్పోయారు. సో అది వాళ్ళకి తిరిగి దక్కుతుందా లేదా, అది వాళ్ళకి తిరిగి దొరుకుతుందా లేదా? King of Pentacles, Ace of Swords, King of Swords and Four of Wands. Okay, so same అండి, పైల్ నెంబర్ వన్కి వచ్చినలాగే పైల్ నెంబర్ టూ కూడా వచ్చింది. సో ఇక్కడ ఏది కూడా నాకు ఒక నెగిటివ్ కార్డ్ అనేది కనిపించటం లేదు. సో మీరు కూడా చూడొచ్చు, ఎక్కడే కానీ ఏ కార్డు కూడా నాకు నెగిటివ్ కార్డు కనిపించట్లేదు, కంప్లీట్గా పాజిటివ్గానే ఉంది. సో ఇది ఖచ్చితంగా ఆన్సర్ is yes అండి. ఓకేనా? సో మీరు కొంతమంది నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీరు ఒక వ్యక్తిని కోల్పోయారు. వ్యక్తి అంటే మీ లవర్ అవ్వచ్చు, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు మీకు దూరం అయ్యారు. సో మీరు ఏమనుకున్నారంటే ఇంకా ఈ వ్యక్తిని ఇంకా నేను ఫర్ ఎవర్ అంటే పర్మనెంట్గా నేను లూజ్ అయిపోయాను, ఇంకా నాకు వీళ్ళకి కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది, ఇంకా నేను ఈ వ్యక్తిని మళ్ళీ చూడలేను, మళ్ళీ కలవలేను అన్నట్టు ఒక నిస్సహాయ స్థితి, లాంగ్ డిస్టెన్స్, ఒక బాధ, పెయిన్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. కానీ మీకు గుడ్ న్యూస్ ఏంటంటే మళ్ళీ ఆ వ్యక్తి మీ దగ్గరికి ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు. మ్యారేజ్ కూడా కనబడుతుందండి. Please claim this reading. ఎందుకంటే Four of Wands overall energy, Four of Wands అంటే మ్యారేజ్. ఓకే, సో ఖచ్చితంగా ఒకవేళ మీకు అన్మ్యారీడ్ అయి ఉండి మీరు ఎవరినైనా ఒక వ్యక్తిని కోల్పోతే కనుక, వాళ్ళు మీకు దూరం అయితే కనుక, లాంగ్ డిస్టెన్స్ అయిపోతే, వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే కనుక వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. సో వచ్చినాక మీకు ఖచ్చితంగా మ్యారేజ్ అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఎందుకంటే వాళ్ళు అసలు ఎందుకు వెళ్ళారు, ఎందుకు వస్తున్నారు? వాళ్ళు మీ దగ్గర ఉన్నంత స్టెబిలిటీ కానీ ఒక లాయల్టీ కానీ వేరే వాళ్ళ దగ్గర ఎక్కడా చూడలేదు. సో వాళ్ళు విడిపోయిన కారణాలు కూడా వేరే ఒక వ్యక్తి కాదండి. సో వాళ్ళు విడిపోయినందుకు కారణం ఏంటంటే వాళ్ళకు ఒక జాబ్ కానీ లేదంటే ఒక బిజినెస్ కానీ వాళ్ళు ఆ సంపాదనలో ఫైనాన్షియల్ స్టెబిలిటీలో పడి మిమ్మల్ని దూరం చేసుకున్నారు తప్పనించి వాళ్ళ లైఫ్లో ఇంక వేరెవరూ లేరనమాట. సో వాళ్ళు ఏంటంటే మీరు ఉన్నంత అంటే మీతో ఉండే బాండ్ కానీ ఆ ఫ్రెండ్షిప్ కానీ వేరెవ్వరి దగ్గర కూడా వాళ్ళకి అది దొరకటం లేదు. సో వాళ్ళు ఒంటరిగానే ఉన్నారు, వాళ్ళు ఒంటరిగా పోరాడుతున్నారు, వాళ్ళు అన్ని విధాలుగా తన ఫైనాన్షియల్గా సక్సెస్ అనేది సాధిస్తున్నారు, కష్టపడుతున్నారు. ప్రతిసారి కృషి చేసి వాళ్ళు మంచి లెవెల్కి అనేది మంచి ఒక సోషల్ స్టేటస్కి అనేది వెళ్ళటానికి ట్రై చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నంలో ఏంటంటే మిమ్మల్ని కూడా మిస్ అవుతున్నారు.
సో మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. ఒక క్లియర్గా ఒక క్లారిటీతో మీతో అన్ని విషయాలు డిస్కస్ చేసి పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది ఆ విషయాలన్నీ మీతో డిస్కస్ చేసి అప్పుడు మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే వస్తారు. కాకపోతే వాళ్ళు మీకు కొన్ని కండిషన్స్ అయితే పెడతారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చుంటే కనుక దానికి పరంగా ఒక కొంచెం కఠినంగా ఇద్దరి మధ్యలో ఒక వాగ్వివాదం జరగచ్చు, ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరిగే అవకాశం ఉంది. కానీ ఖచ్చితంగా ఈ వ్యక్తి మాత్రము మళ్ళీ తిరిగి వస్తారు. మీతో అన్ని క్లియర్గా మాట్లాడి ఒక క్లారిటీ తెచ్చుకున్నాక మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. నాకు మ్యారేజ్ సెలబ్రేషన్ అనేది కూడా కనబడుతుంది అనమాట. సో ఒక ఫౌండేషన్ అనేది ఈ కనెక్షన్లో బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. సో దానివల్ల మీరు ఆ కనెక్షన్ అనేది మీరు గ్రో చేసుకోవచ్చు, మీరు సొంత ఇల్లు కట్టుకోవచ్చు. సో ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే కనుక మీకు సొంత ఇల్లు కట్టుకునే యోగం ఉంది. సో మీ ఫ్యూచర్ అనేది ఇంకా ఏ డోకా ఉండదన్నమాట. అంటే ఫైనాన్షియల్గా కానీ ఎమోషనల్గా కానీ ఇంకా ఈ వ్యక్తి వెనక్కి వచ్చినాక ఇంకా మీరు తిరిగి చూసుకునే పని లేదు. చాలా స్టేబుల్ కనెక్షను, స్టేబుల్ రిలేషన్షిప్ అనేది ఏర్పడబోతుంది. సో మీరు కోల్పోయిన ఈ వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తారు. వచ్చినాక మీ ఇద్దరి కనెక్షన్ అనేది బ్రహ్మాండంగా ముందుకు వెళుతుంది. ఓకే, సో ఒకవేళ మీరు జాబ్ అనేది పోగొట్టుకుంటే ఏంటి పరిస్థితి? సో జాబ్ పోగొట్టుకుంటే కనుక ఒకవేళ మీ తప్పు ఉన్నా లేకపోయినా సో మీకు ఒక అబ్రాడ్ ఛాన్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. వేరే కంట్రీకి కానీ వేరే సిటీకి కానీ స్టేట్కి కానీ వెళ్ళే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. సో వాళ్ళు ఏంటంటే మీ మీరు ఆ కంపెనీకి చేసిన సేవలు కానీ, ఆ లాయల్గా మీరు పనిచేసిన పద్ధతి కానీ, ఒక లీడర్గా ఒక నిలబడి అందరినీ ఒక దారిలో పెట్టడం కానీ జరుగుతుంది. ఇక్కడ నాకు ఎలాంటి సినారియో కనిపిస్తుందంటే కంపెనీ వాళ్ళు మిమ్మల్ని తీసేసి ఉండొచ్చండి. ఏంటంటే మీరు అంటే మిగతా వాళ్ళతో ఎంప్లాయీస్తో రూడ్గా ఉన్నారనో, లేదంటే మీరు ఏదైనా ఎవరినైనా ఏదైనా మాట అన్నారనో, ఏదో ఒక అపనింద అనేది మీ పైన వేసి మిమ్మల్ని తీసేశారు. అంటే ఇంకా నువ్వు చే మా కంపెనీకి ఇంకా మా అట్మాస్ఫియర్కి నువ్వు సెట్ అవ్వవు అన్నట్టుగా వాళ్ళు మిమ్మల్ని అని మాటలన్నీ తీసేశారు. సో దానివల్ల మీకు చాలా పెయిన్, అవమానము, బాధ అనేది ఉంది. కానీ మళ్ళీ వాళ్ళే మిమ్మల్ని పిలుస్తారు, మళ్ళీ వేరే ప్రాజెక్ట్ అనేది ఇస్తారు. సో మీకు ఖచ్చితంగా ఒక క్లియర్ కట్గా మాట్లాడి మీరు కూడా వాళ్ళతో చెప్తారు, మీరు ఏ విధంగా నన్ను ఎలాగ బ్లేమ్ చేశారు అన్నట్టుగా. సో మీ ఇద్దరి మధ్యలో ఒక మంచి సంభాషణ, క్లియర్ కట్ కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. జరిగినాక వాళ్ళు మీకు మళ్ళీ అదే మంచి హై పొజిషన్ అనేది ఇస్తారు. ఒక సెలబ్రేషన్ ఉంటుంది, ఒక పార్టీ ఉంటుంది, మీకు మళ్ళీ ఆ జాబ్ అనేది దొరుకుతుంది. అది ఒక బిజినెస్ అయితేను కూడా మళ్ళీ మీరు స్టార్ట్ చేసి మళ్ళీ మీరు గ్రో అవుతారు. న్యూ బిగినింగ్ అయితే కనబడుతుంది.
అదేవిధంగా డబ్బులు పోగొట్టుకుంటేను కూడా సో ఖచ్చితంగా మీకు మీ మనీ అనేది వెనక్కి వస్తుంది. ఎందుకంటే అది మీ పేరు రాసి పెట్టుంది ఆ డబ్బుల పైన, అది ఖచ్చితంగా మీకు వాళ్లే వెనక్కి తిరిగి ఇచ్చే వచ్చి ఇస్తారు. సో ఎవరో ఒకరు ఒక పెద్ద మనిషి మీ దగ్గర డబ్బులు అనేది తీసుకోవటం జరిగింది, వాళ్ళే మళ్ళీ మీకు తిరిగి వచ్చి వెనక్కి వచ్చి ఇస్తారు. సో వాళ్ళు వడ్డీతో సహా ఇస్తారనమాట. అంటే ఏంటంటే ఏదైనా ఇంట్రెస్ట్ ఇవ్వాల్సి ఉంటే కనుక ఇంట్రెస్ట్తో సైతము మీకు మీ డబ్బులు అనేది తిరిగి వెనక్కి ఇస్తారు. సో మీరు బాధపడాల్సిన విషయము ఏమీ లేదు. సో మనము ఇంకా ఏంజల్ గైడెన్స్, బాబా బ్లెస్సింగ్స్ తీసేసుకొని ఈ రీడింగ్ అనేది ఎండ్ చేద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా పైల్ నెంబర్ టూ వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Helpful people. Okay, so మీకు ఇది జరగడానికి ఒక మనుషుల మధ్యలో ఒక హెల్ప్ఫుల్ పీపుల్ అనేది ఉంటారు. అంటే మేబీ మిమ్మల్ని ఆ జాబ్కి రికమెండ్ చేయటం కానీ, లేదంటే మేనేజ్మెంట్కి చెప్పడం కానీ, లేదు ఈ వ్యక్తి అలాంటి మనిషి కాదు, మీరే పొరపాటు పడ్డారు, తొందరపడ్డారు అని చెప్పటం కానీ, లేదంటే మీరు ఒక రిలేషన్షిప్లో ఉంటే ఆ రిలేషన్షిప్ గురించి వేరే వాళ్ళందరూ కలిసి చెప్పటము, లేదు ఆ పర్సన్ చాలా మంచివారు, మీరే పొరపాటు పడ్డారు, మీరు అటువంటి వ్యక్తిని మిస్ అయ్యారు అన్నట్టుగా వాళ్ళకు ఒక రియలైజేషన్ అనేది తెప్పిస్తారు వేరే వాళ్ళు, హెల్ప్ఫుల్ పీపుల్ అనే వాళ్ళు మధ్యలో ఉన్నారు. సో వాళ్ళ వల్ల మీరు ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా మీకు దక్కుతాయి అన్నమాట. సో బాబా ఏం చెప్తారు ఇప్పుడు? బాబా మనకిచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి? బాబా మీరు మా పైల్ నెంబర్ టూ వాళ్ళకి ఏ బ్లెస్సింగ్స్ ఇవ్వాలనుకుంటున్నారు? దైవ సంకల్పం. బాబా బాబాకి నీ విధి నిర్ణయాన్ని ఇవ్వు, కానీ నీ వాంఛిత రచనలను కాదు. ఓకే, సో ఏదైనా సరే మీరు మీకు ఏది కావాలనేది కోరుకోండి, కానీ ఏంటంటే అది బాబా నిర్ణయానికి అనేది వదిలేయండి. సో బాబాకి తెలుసు ఎవరికి ఏది ఇవ్వాలి, ఎవరికి ఏది అవసరము అనేది బాబాకి తెలుసు. సో మొత్తం అంతా ఆయన చేతిలోనే పెడితే మనకి ఏది కావాలనేది వాళ్ళే ఇస్తారు. సో మనము ప్రతిదానికి నాకు ఇది కావాలి అని పట్టుబట్టి కూర్చోవడం కంటే బాబా నీ ఇష్టము, నాకు ఇది నా జీవితంలో రాసి పెట్టి ఉంటే నాకు అది ఇవ్వు అన్నట్టుగా మీరు కోరుకుంటే కనుక బాబా ఖచ్చితంగా మనకి ఏది కావాలో అది ఇస్తారు. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు నచ్చిందా, రెజనేట్ అయిందా, అసలు మీరు ఏం పోగొట్టుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.